మేము కోఆర్డినేట్ చేసాం. మరి అందరూ కూడా ఒకటే చాలా క్లియర్గా చెప్పింది, ఇది సాధ్యం కావట్లేదు, దీనికి మార్గం అనేది సవ్యంగా లేదు, దీన్ని ఎట్లా ఫిల్ చేయాలనేటువంటి ఆలోచన కూడా లేనటువంటి స్థితిలో మరి నిజంగా గత 5 రోజుల నుంచి కూడా ఎంతో కష్టపడి ఇటువంటి వర్షం ఇప్పుడే చూస్తూ ఉన్నారు మీరు. ఇటువంటి వర్షం వచ్చేటప్పటికి ఎప్పుడైతే అప్రోచ్ రోడ్ ఏదైతుందో మొత్తం అంతా మళ్ళీ కొలాప్స్ అయిపోతుంది. ఇప్పుడే మీరు చూస్తున్నాడు బుడమేరు అంటే ఈ మాత్రం వర్షానికి కూడా ఎట్లా మీకు పొంగి మళ్ళీ అంచులు తాకుతూ ఉందో. అంటే ఇటువంటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా మా ఏజెన్సీ ఎవరైతే పాపం వర్క్ చేసే ఏజెన్సీ కానీ ఇంజనీర్లు కానీ మేం కానీ అంతా కూడా 24 గంటలు ఈ బురదలో వర్షంలో పనిచేసాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు 24 గంటలు 2 గంటలు కూడా పడుకోకుండా ఆయన పనిచేస్తున్నప్పుడు, అదేవిధంగా ఎవరైతే లక్షలాది మంది మరి ఎవరైతే వరదల్లో చిక్కున్నటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పడే బాధల్లో కష్టాల్లో మా బాధ ఎంత కష్టం ఎంత అనేటువంటి ఆలోచనతో మేమందరం కూడా ఇదిగో మా ఏజెన్సీ వెంకటేశ్వరరావు గారు కానీ ఇట్లా అందరం కూడా కష్టపడి పనిచేయడం జరిగింది. ఇప్పుడు మా దగ్గర మళ్ళీ సెకండ్ టాస్క్ ఇప్పుడే మనం 100% కంప్లీట్ చేసాం. ఈ కంప్లీట్ చేయడం వల్ల రిజల్ట్ కూడా మీరు చూస్తూ ఉన్నారు. ఏదైతే ఇటువైపు ఎంత నీరు స్టాగ్నెట్ అయి ఉంది, అదేవిధంగా మనం క్లోజ్ చేసిన తర్వాత చూస్తే నిన్నటిదాకా జలాశయాల మాదిరిగా కనిపించేవన్నీ కూడా ఇప్పుడిప్పుడే మళ్ళీ పొలాలు బయటపడుతున్నాయి, చెట్లు బయటపడుతూ ఉన్నాయి, రోడ్లు బయటపడుతూ ఉన్నాయి. అంటే ఎంత నీరు ఇటువైపు తొక్కిందో మనందరికీ కూడా అర్థమవుతున్న పరిస్థితి. ఇది తెలుగుదేశం జనసేన బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వ పనితీరు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుండి క్రింది స్థాయి కార్యకర్త వరకు కూడా ప్రజలకు సేవ చేయాలనేటువంటి కమిట్మెంట్. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, గతంలో అన్నమయ్య లాంటి ప్రాజెక్టు కొట్టుకుపోతే ఆ రోజు నుండి ముఖ్యమంత్రి కనీసం ఒక అడుగు పెట్టలా, ఊర్లు ఊర్లు ఆ రోజు తుడిచిపెట్టుకుపోయాయి. 36 మంది స్పాట్లో చనిపోయారు. ముఖ్యమంత్రి కనీసం పరామర్శకు పోలా. కానీ ఈ రోజు కృష్ణానదికి ఉపద్రవం వచ్చి విజయవాడ నీటిలో ఉంటే ముఖ్యమంత్రి గారు ఎక్కడున్నారు? కలెక్టరేట్ లో ఉన్నారు. 24 గంటలకి 22 గంటలు సహాయ కార్యక్రమాలు పర్యవేక్షిస్తున్నారు. మంత్రులు ఎక్కడున్నారు? బండ్ల మీద ఉన్నాం, ఏటుగొట్ల మీద ఉన్నాం, లంకల్లో ఉన్నాం. వారి ఈ రకంగా పనిచేసేటువంటి ప్రభుత్వం కాబట్టి 5 రోజుల్లో వేరే వాళ్ళు ఏ ప్రభుత్వం ఉన్నా కూడా దీన్ని వదిలేసి బుడమేరు తగ్గితే నీరు తగ్గినట్టు, బుడమేరు పెరిగితే నీరు పెరిగినట్టు, మళ్ళీ వేసవకాలం వరకు కూడా దీని పని మేము చూడలేమని చేతులు దులిపేసుకునేటువంటి పరిస్థితి. ఇది పని చేసేటువంటి ప్రభుత్వం కాబట్టే ఈరోజు మేమందరం కూడా క్షేత్రస్థాయిలో పనిచేసి ఈ యొక్క విజయవంతంగా ఏదైతే ఈ గండిలను మనం పూడ్చగలిగాం. ఇప్పుడే లోకేష్ గారు కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసి ఏదైతే ఇప్పుడు మనం పూడ్చిన తర్వాత బుడమేరకు మళ్ళీ ఇప్పుడు వర్షం ఎక్కువ క్యాచ్మెంట్ ఏరియాలో చెప్పాడు, అంచేత ఏ లెవెల్ వాటర్ పెరిగినా కూడా ఇబ్బంది ఉండకూడదు అనేటువంటి పరిస్థితి ఏదైతే చెప్పాడో వెను వెంటనే మళ్ళీ మాకు సెకండ్ టాస్క్ మొదలు పెట్టాం. ఏదైతే ఇప్పుడే మళ్ళీ రిటర్న్లో మళ్ళీ బండని హైట్ చేసుకుంటూ, అంటే రేపు ఏదైతే 10,000 15,000 క్యూసెక్కులు నీరు వచ్చినా కూడా తట్టుకునేటువంటి విధంగా బండను స్ట్రెంగ్తన్ చేయాలని చెప్పేసి నెక్స్ట్ సెకండ్ టాస్క్ కింద కూడా మేము పనిచేసుకుంటూ ఉన్నాం.
అంటే ఇంకా దిగువకి కొంతమేర సీపేజీ వెళ్తుంది కదండి, దానికి సంబంధించి ఏమైనా చర్యలు చేపడతారా ఎట్లా?
అంటే ఏదైతే మీరు చూశారు, మొన్న ఫ్లడ్ వచ్చిన రోజున దగ్గర దగ్గర 37,000 నుంచి 40,000 క్యూసెక్కుల నీరు ఈ గళ్ళు మీదుగా విజయవాడకు పోయినటువంటి పరిస్థితి. తర్వాత ఏదైతే ప్రతిరోజు కూడా 5,000 నుంచి 8,000 క్యూసెక్కులు ఈ గళ్ళు నుంచి విజయవాడ నిన్నటిదాకా పోయినటువంటి పరిస్థితి. అంటే రోజుకి 5,000 నుంచి 8,000, ఎందుకంటే అది కృష్ణానదికి పోకుండా గళ్ళు పల్ల ప్రాంతానికి ఉన్నాయి కాబట్టి పైన ఎంత వర్షపు నీరు వరద నీరు వస్తే ప్రతిరోజు కూడా 5,000 10,000 క్యూసెక్కుల నీరు పోతుంది. ఈవేళ మనం ఒక్కొక్క గండిని పూడ్చుకుని 3 గండ్లను పూడ్చుకోవడం ద్వారా ఈవేళ ఏదైతే 5,000 10,000 పోయేటువంటి క్యూసెక్కుల్ని నిలపగలిగాం. ఇంకా ఏదైతే రాళ్ల మధ్యలోంచి వచ్చేది నాకు తెలుసుండి, అది కూడా ఫస్ట్ బండు సెకండ్ బండ్ లేదు, థర్డ్ బండు ఏంటంటే ఏదైతే ఇది బాగా కోసుకుపోతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ డెప్త్ కూడా 15 అడుగులు అగాధం పడిపోయినటువంటి పరిస్థితుల్లో వాటిని పూడ్చేటువంటి క్రమంలో పెద్ద పెద్ద రాళ్లు వేస్తేనే కానీ ఆగనటువంటి పరిస్థితి. అంటే టన్ను 2 టన్నులు రాళ్లు మేము ఇక్కడ వేసుకున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా రాళ్లతో పాటు ప్యాక్ అవడానికి మేము మట్టి కూడా మిక్స్ అవుతుంది గ్రావెల్, కానీ అది వాటర్కి అది కొట్టుకుపోవడం వల్ల చిన్న చిన్న గ్యాపులున్నా నాకు తెలుసుండే అది మొత్తం అంతా కలిపితే ఒక 30-20 క్యూసెక్కులు కూడా ఉండదు. అంటే ఏదైతే 5,000 10,000 క్యూసెక్కులు యథేచ్ఛగా పోయేదాన్ని ఈవేళ 30-40 క్యూసెక్కులు పెద్ద కష్టమేమి కాదు. ముందు మెయిన్గా దీన్ని మళ్ళీ స్ట్రెంగ్తన్ చేస్తాం, హైట్ చేస్తాం. నెక్స్ట్ మళ్ళీ థర్డ్ ఫేజ్ ఆ ఏదైతే మన ఆ వాగు పక్కన అంతా కూడా మళ్ళీ బ్లాక్ కాటన్ సాయిల్ అంతా కూడా పేసి దాన్ని కూడా మేము క్లియర్ చేస్తాం. రాబోయేటువంటి 2 రోజుల్లో మళ్ళీ యథాస్థితికి విజయవాడ, ఎందుకంటే ఇప్పుడే చూసారు విత్ ఇన్ అవర్స్లోనే వాటర్ తేరిపోయింది. ఏదైతే ఇక్కడ మీరు చూస్తూ ఉన్న పొలాలు కనపడుతూ ఉన్నాయి, మరి మొక్కలు కనపడుతూ ఉన్నాయి, చేలు కనపడుతూ ఉన్నాయి, రోడ్లు కనపడుతున్నాయి. నిన్నటి దాకా అంతా కూడా ఇది చెరువుల మాదిరిగా ఉంది. ఇంకొక 2-3 రోజుల్లో విజయవాడలో ఉన్నటువంటి యథాస్థితి పరిస్థితులు అన్నీ కూడా వస్తాయి.
దిగువకు వెళ్ళినటువంటి ప్రవాహాల విషయంలో ఎలాంటి స్ట్రాటజీ పెడతారు?
ఏదైతే ఏదన్నారు
దిగువ ముంపు ప్రాంతాల్లో ప్రవాహాల్ని ఏం చేస్తారు, వాటి విషయంలో స్ట్రాటజీ ఏంటి?
ఏదైతే ఇప్పుడు విజయవాడలో కూడా ఈ యొక్క వేల క్యూసిక్కుల నీరు ఏదైతే పోయిందో అది ఏదైతే అవుట్ఫ్లో మనకి ఎనికేపాడు దగ్గర అవుట్ఫ్లో స్లూయిస్ ఏదైతే ఉందో అక్కడ 8,000 క్యూసిక్కుల వరకు కూడా కెపాసిటీ ఉంది. కొంత ఓవర్ఫ్లై ఏలూరు కెనాల్ నుంచి, అదేవిధంగా బందర్ కెనాలు, రైలీస్ కెనాల్ నుంచి కొంత పోయింది కిందకి. అయినా కూడా విజయవాడలో ఇంకా వాటర్ బాగా స్నాగ్నెట్ అయి ఉంది. కారణం ఏంటంటే పైనుంచి వాటర్ వస్తూ ఉంది కాబట్టి వెళ్ళిన వాటర్ వెళ్ళినా వచ్చే వాటర్ వస్తూ ఉంది నిన్నటిదాకా. కానీ ఇప్పుడు పైన అరెస్ట్ చేశాం కాబట్టి ఇప్పుడు ఆటోమేటిక్గా వాటర్ ఇప్పుడు నిన్న ఏదైతే 2 బండ్లు స్ట్రెంగ్త్ తగ్గించి చేసేటప్పటికే ఈవేళ ఉదయం ఇన్ఫర్మేషన్ అంతా కూడా 1 ఫీటు 2 ఫీటు తగ్గిందని చెప్పడం జరిగింది. అంచేత ఇప్పుడు ఇంకా చంద్రబాబు నాయుడు గారు కూడా రివ్యూ చేయడం జరిగింది చాలా క్లియర్గా. ఏదైతే ఇప్పుడు విజయవాడలో ఉన్నటువంటి వాటర్ను కూడా అక్కడ ఉండే డ్రైన్స్ పరిస్థితి కానీ ఇంకా అవుట్కట్స్ కానీ ఏవైతే ఉన్నాయో లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేస్, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్స్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ద్వారా ఆ యొక్క అవుట్ఫ్లోని ఏదైతే ఉన్నాయో అన్ని కూడా వెరిఫై చేసుకుని క్లియర్ చేసుకుని ఎక్కడైనా పల్లప ప్రాంతంలో ఇంకా నీరు వెళ్ళేటువంటి పరిస్థితి లేకపోతే అవసరమైతే పైనుంచి వాటర్ లేదు కాబట్టి మోటార్లు పెట్టైనా సరే లిఫ్ట్ చేసి క్లీన్ చేయాలనేటువంటి ఆలోచనతో అయితే ప్రభుత్వం పనిచేస్తూ ఉంది.
ఇది మొత్తానికి మంత్రి నిమ్మల రామానాయుడు చెప్తున్నటువంటి పరిస్థితి. యుద్ధ ప్రాతిపదికన ఈ పనులు అయితే పూర్తి చేశాం. నిరంతరాయంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ పనులు పూర్తి చేసేందుకు కృషి చేసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా నిరంతరాయంగా ఎప్పటికప్పుడు సమీక్షించారు. తాను కూడా ఇక్కడే రాత్రనక పగలనక ఇక్కడే ఉండి నిరంతరాయంగా ఈ పనులన్నింటి కూడా పూర్తి చేయడంలో చేశానని చెప్పి మంత్రి చెప్తున్నారు. మొత్తం మీద దిగువన ఉన్నటువంటి నిలిచిపోయినటువంటి నీటి ముంపును కూడా త్వరలోనే తొలగిస్తాం. 2-3 రోజుల్లోనే వివిధ కార్యాచరణ ద్వారా వీటిని చేపడతామని చెప్పి కూడా మంత్రి చెప్తున్నారు. అయితే దిగువ ఇప్పుడు ప్రస్తుతం మూడో గండి పూడ్చివేయడంతో ప్రస్తుతం చూడొచ్చు మనం బుడమేరు ఛానల్లో పెరిగినటువంటి ప్రవాహం దాదాపుగా ఈ ప్రాంతంలో 2 మీటర్ల మేర ఈ ప్రాంతంలో బండుని పూడ్చడానికి, ఈ గండిని పూడ్చడానికి పెద్ద ఎత్తున రాళ్లు మట్టి వేసినటువంటి పరిస్థితి చూస్తే కనుక ఈ ప్రవాహం బుడమేరు ఛానల్ నుంచి ప్రవాహం పెరిగినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఇది దాదాపుగా ఈ వేసిన గండి ప్రాంతాన్ని కూడా తాకుతూ ప్రస్తుతం ప్రవాహం అయితే ఉంది. అయితే వరద ఎగువ నుంచి వరద ఉధృతి తగ్గినప్పటికీ కూడా కొంత హెచ్చరికలు రావడంతో, ఎగువ ప్రాంతాల్లో హెచ్చరికలు రావడంతో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తాయేమో. దానికి సంబంధించి ఈ బండ్ హైట్ని అంటే దాదాపు ఈ పూడ్చినటువంటి గండిని కూడా ఎత్తు పెంచే కార్యక్రమాన్ని కూడా వేగంగానే చేపడతామని చెప్పి మంత్రి చెబుతూ ఉన్నారు. ఇది ఇక్కడ వరకు ఉన్నటువంటి తాజా పరిస్థితి. మొత్తానికి విజయవంతంగా రాష్ట్ర ప్రభుత్వం గండిని, మూడో గండిని కూడా పూడ్చివేసి దిగువ ప్రాంతానికి వెళ్ళేటువంటి నీటిని ప్రవాహాన్ని అడ్డుకోగలిగింది. స్పష్టంగా మనకు ఆ విజువల్స్ అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయని చెప్పాలి. నిన్నటి వరకు పూర్తిగా నీట మునిగినటువంటి ఈ స్లూయిస్ ప్రాంతం ఇప్పుడు తేలి, నీటిలో తేలి బయటకు కనిపిస్తోంది. ఇదే ప్రధానంగా చెప్పొచ్చు. అయితే కొద్దిమేర సీపేజీని కూడా అరికట్టి దిగువ ప్రవాహాలను కూడా నిలువరిస్తామని చెప్పి కూడా మంత్రి చెబుతూ ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వం చెబుతూ ఉంది. కెమెరా పర్సన్ ఎంఎస్ఎన్తో కలిసి Dhananjay, ETV news, Vijayawada, water studio.
Budameru గండ్లు విజయవంతంగా పూర్తి చేశారు. అతి పెద్దదైన మూడో గండిని కూడా అధికారులు పూడ్చివేశారు. నిన్నటి నుంచి నిరంతరాయంగా మూడో గండి పూడ్చివేత పనులు కొనసాగుతున్నాయి. ఇప్పటికీ పూర్తిగా విజయవంతంగా గండి పూడ్చివేత పనులు పూర్తయ్యాయి.
బుడమేరు గండ్లు పూడ్చివేత పనులు విజయవంతంగా పూర్తయ్యాయి. పెద్దదైన మూడో గండిని కూడా అధికారులు పూడ్చివేశారు. నిన్నటి నుంచి నిరంతరాయంగా మూడో గండి పూడ్చివేత పనులు కొనసాగాయి. విజయవంతంగా మూడో గండి పూడ్చివేత పనులు కూడా పూర్తి చేశారు. బుడమేరు గండ్ల పూడ్చివేత విజయవంతంగా పూర్తి చేశారు. పెద్దదైన మూడో గండిని కూడా అధికారులు పూడ్చివేశారు. విజయవంతంగా పూర్తి చేశారు. నిన్నటి నుంచి మూడో గండి పూడ్చివేత పనులు నిరంతరాయంగా కొనసాగాయి. మొత్తానికి విజయవంతంగా గండ్ల పూడ్చివేత పనులు పూర్తయ్యాయి.